అనాథ వృద్ధుల కోసం ఆశ్రమం ఏర్పాటు చేస్తారు. ఏమైందో తెలియదు కానీ హోమ్ ఫర్ the aged ఆశ్రమం మూసేశారు. అప్పటి నుంచి ఇది అసాంఘిక శక్తులకు ఆలవాలంగా మారిపోయింది. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ నుంచి హిజ్రాల వరకు అందరూ ఇక్కడే అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పక్కనే ఉన్న ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులైతే ఆవేదన వ్యక్తం చేస్తూ మమ్మల్ని రక్షించండి మహాప్రభు అంటూ మంత్రి గారికి మొరపెట్టుకుంటున్నారు. దేవాలయం వంటి విద్యాలయం చుట్టూ పక్కన ఇలాంటి దారుణ పరిస్థితులు ఉంటే పాఠశాలలో చదివే చిన్నారులను రేపటి పౌరులుగా ఎలా తీర్చిదిద్దుతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి ఈ పీడ వదిలించాలని ఉపాధ్యాయులు వేడుకుంటున్నారు. tenali పరిసర ప్రాంతాల్లో ఉన్న పేద వృద్ధులకు ఒక ఆశ్రమం ఏర్పాటు చేయాలని భావించారు. అందుకనుగుణంగా రెండు వేల పదిహేడులో ముప్పై మూడో వార్డు బాలాజీరావుపేటలో వృద్ధులకు అనాథాశ్రమం, నిరుపేదలకు నైట్ షెల్టర్ ఏర్పాటు చేశారు. అప్పటి ఎమ్మెల్యే ఆలపాటి రాజా ఈ అనాథ ఆశ్రమం ప్రారంభించారు. ఈ విషయం శిలాఫలకంపై ఇప్పటికీ కనిపిస్తుంది. నిర్వహణ కోసం మున్సిపాలిటీ సాధారణ నిధుల నుంచి కొంత మొత్తం కేటాయించారు. పేద వృద్ధులకు, నిరాశ్రయులకు ఈ ఆశ్రమం ఎంతో ఉపయోగకరంగా ఉండేది. సమీపంలోనే ఆశ్రమాన్ని ఆనుకుని ఎలిమెంటరీ స్కూల్ ఉంది. అప్పట్లో పాఠశాలలో చదువుకునే చిన్నారులను ఆశ్రమం వద్దకు తెచ్చి అనాథలైన వృద్ధులను చూపి వారితో ఆప్యాయంగా మాట్లాడించి మానవ సంబంధాలు, మానవత్వ విలువలు చిన్నారులకు ఉపాధ్యాయులు తెలియచెప్పేవారు. అది అప్పటి పరిస్థితి. కానీ ఇప్పటి పరిస్థితి చూస్తే ప్రతి ఒక్కరూ తల దించుకోవాల్సి వస్తోంది. రెండు వేల పంతొమ్మిది అంటే వైసీపీ సర్కారు ఏర్పడ్డాక క్రమంగా ఈ అనాథ ఆశ్రమం నైట్ షెల్టర్ను మూసేశారు. సువిశాల ప్రాంతం చుట్టూ పూల మొక్కలు, మధ్యలో భవనం. ఈ ఆశ్రమ వాతావరణం చూస్తుంటే అప్పట్లో మానసిక ప్రశాంతత చేకూరేది. కానీ నేడు ఈ వాతావరణం తాగుబోతులకు, గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, హిజ్రాలకు మంచి అవకాశం ఇచ్చినట్టయింది. ఎప్పుడైతే ఆశ్రమం మూసేశారో మొదట ఈ ప్రాంతాన్ని తాగుబోతులు తమ అడ్డాగా మార్చుకున్నారు. ఆ తర్వాత గంజాయి బ్యాచ్, కొంతకాలానికి బ్లేడ్ బ్యాచ్, చివరికి హిజ్రాలు ఈ ప్రాంతాన్ని తమ అడ్డాగా మార్చేసుకున్నారు. రాత్రులే కాదు, సాయంత్రం అయితే చాలు వీరి ఆగడాలకు హద్దే లేకుండా పోతోంది. వీరి ఆగడాలు భరించలేక స్థానికులు సైతం ఇటువైపు రావడం మానేశారు. రాత్రంతా విశృంఖలత్వం సాగుతోంది. అందుకు సాక్షిగా తాగేసిన మద్యం బాటిళ్లు, పీల్చేసిన సిగరెట్లు మరికొన్ని కనిపిస్తున్నాయి.
పక్కనే ఉన్న ఎలిమెంటరీ స్కూల్లో ఖాళీ మద్యం బాటిల్ విసరడం వంటి కార్యక్రమాలు సాగుతున్నాయి. ఉదయం విద్యార్థులు స్కూలుకి రాకముందే స్కూల్లో వేసిన మద్యం బాటిళ్లు కనిపిస్తాయి. అంతేకాదు, పగిలిన సీసా పెంకులు తీసేసి శుభ్రం చేస్తున్న ప్రధాన ఉపాధ్యాయులు చెబుతున్నారు. పాఠశాలలో ఎనిమిది మంది టీచర్స్ ఉంటే అందులో ఐదుగురు మహిళలే. ప్రహారీ గోడ సరైన ఎత్తు లేకపోవడంతో ఆ గోడపై కూర్చుని మధ్యాహ్న సమయంలో మద్యం తాగుతూ సిగరెట్లు ఊదుతూ ఆకతాయిలు యాగీ చేస్తున్నారు. పాఠశాల సిబ్బందిని సైతం కామెంట్స్ చేయడంతో ఏం చేయాలో అర్థం కాక తీవ్ర మనోవేదనకు గురవుతున్నామని హెడ్ మాస్టర్ అంటున్నారు.
మాది ఎలిమెంటరీ స్కూలు, ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ఉంటారు పిల్లలు. అయితే మా పక్కనే స్కూల్ క్యాంపస్కి ఆనుకుని పక్కనే ఇంతకుముందు వృద్ధాశ్రమం ఉండేది. ఆ వృద్ధాశ్రమంలో ఇప్పుడు మరి ఈ కారణాలు అయితే మాకు తెలియదండి. మామూలుగా ఆ వృద్ధాశ్రమం క్యాన్సిల్ చేశారు, అక్కడ ఎవరు ఉండలేదు. అయితే పాడుపడ్డ బిల్డింగ్ లాగా అయిపోయిందండి. మరి నిర్మానుష్యంగా ఉండి మరి కుర్రకారు వాళ్ళు వచ్చేసి సిగరెట్లు తాగటం, మామూలుగా మందు తాగి బాటిల్స్ అవన్నీ ఉండటం, ఈ విధంగా మేము చూస్తున్నాము. మరి అది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి మా స్కూల్లో కూడా లేడీస్ చేసేసి వాళ్ళు ఉన్నారు. మరి గోడలు ఎక్కి ఎవరైనా అటు ఇటు తిరుగుతున్నా కూడా మరి మాకు ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నాము. కాబట్టి అధికారులు స్పందించి, మరి మినిస్టర్ గారు కానీ అధికారులు స్పందించి మాకు సహాయం చేసి ఈ పక్కన ఉన్నటువంటి దాన్ని గవర్నమెంట్ ఆఫీస్గా ఏదైనా వాడుకోవటం కానీ, లేదంటే మా స్కూల్కి ఏదైనా పనికి వచ్చేటట్టుగా మరి పక్కన అంటే కాంపౌండ్ వాల్స్ కూడా కొంచెం హైట్ పెంచాలండి, లేకపోతే దూకి వచ్చేస్తున్నారు. మరి ఈ ప్రిమిసెస్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీస్ కూడా కొంచెం పాడు చేస్తున్నారు. కాబట్టి ఉదయం పూట వచ్చి మరి బిల్డింగ్ పైన ఉన్నటువంటి క్లాస్ రూములకి పైన స్లాబ్ మీద ఉన్నటువంటి మరి ఆ బాటిల్స్ కూడా మేము క్లీన్ చేయించి పడేసి, మరి గాజు పెంకులు ఉంటున్నాయి, ఈ బాటిల్స్ ఉన్నాయి, అటువంటివన్నీ మళ్ళీ మేము ఆయమ్మల చేత తీపి తీసేపిచ్చి ఈ విధంగా అటువంటి ఇబ్బందులు మేము పడుతున్నాం. కాబట్టి అధికారులు స్పందించి మాకు న్యాయం చేయండి.
గతంలో మూడు సార్లు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదని ఉపాధ్యాయులు అంటున్నారు. ఈ వ్యవహారం చూస్తూ ఉంటే విద్యార్థుల భవిష్యత్ దారుణంగా ఉంటుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది నైట్ షెల్టర్గా పెట్టారు. ఇది కొన్నాళ్ళు రన్ చేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది కొంచెం అప్పుడు రద్దు చేయబడింది. అప్పటి నుంచి ఇదంతా నిర్మానుష్యంగా ఉండి ఇది కొన్ని అసాంఘిక కార్యక్రమాలుగా ఉన్నది. ఇక్కడ చుట్టూ ప్రక్కల ఇది కూడా ఇబ్బందిగానే ఉంది. అంతకుముందు కూడా అనేక మంది అనేక విధాలుగా కూడా కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు కొన్నాళ్ళు ఉంటున్నారు, మళ్ళీ యథాస్థితిగా మళ్ళా అలాగే సాగిస్తున్నారు. ఇది నిరుపయోగంగా ఉంది. దీన్ని గవర్నమెంటు దీన్ని ఒక పక్కనే ఆనుకొని ఎలిమెంటరీ స్కూల్ కూడా ఉంది. స్కూల్ కింద అయినా ఎక్స్చేంజింగ్గా చేసుకొని టెన్త్ క్లాసు వరకైనా సాగిస్తే బాగుంటుంది. లేదా దీన్ని సచివాలయంగా మార్చుకొని చేస్తే బాగుంటుంది. ఇది ఇట్లా నిరుపయోగంగా ఉండటం వల్ల అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా ఇదిగా ఉన్నాయి. ప్రజలు కూడా దీని గురించి చెప్పాలన్నా కూడా వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
ఇక్కడ మాది ఎలిమెంటరీ స్కూలు, ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ఉంటారు పిల్లలు. అయితే మా పక్కనే స్కూల్ క్యాంపస్కి ఆనుకుని పక్కనే ఇంతకుముందు వృద్ధాశ్రమం ఉండేది. ఆ వృద్ధాశ్రమంలో ఇప్పుడు మరి ఈ కారణాలు అయితే మాకు తెలియదండి. మామూలుగా ఆ వృద్ధాశ్రమం క్యాన్సిల్ చేశారు, అక్కడ ఎవరు ఉండలేదు. అయితే పాడుపడ్డ బిల్డింగ్ లాగా అయిపోయిందండి. మరి నిర్మానుష్యంగా ఉండి మరి కుర్రకారు వాళ్ళు వచ్చేసి సిగరెట్లు తాగటం, మామూలుగా మందు తాగి బాటిల్స్ అవన్నీ ఉండటం, ఈ విధంగా మేము చూస్తున్నాము. మరి అది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి మా స్కూల్లో కూడా లేడీస్ చేసేసి వాళ్ళు ఉన్నారు. మరి గోడలు ఎక్కి ఎవరైనా అటు ఇటు తిరుగుతున్నా కూడా మరి మాకు ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నాము. కాబట్టి అధికారులు స్పందించి, మరి మినిస్టర్ గారు కానీ అధికారులు స్పందించి మాకు సహాయం చేసి ఈ పక్కన ఉన్నటువంటి దాన్ని గవర్నమెంట్ ఆఫీస్గా ఏదైనా వాడుకోవటం కానీ, లేదంటే మా స్కూల్కి ఏదైనా పనికి వచ్చేటట్టుగా మరి పక్కన అంటే కాంపౌండ్ వాల్స్ కూడా కొంచెం హైట్ పెంచాలండి, లేకపోతే దూకి వచ్చేస్తున్నారు. మరి ఈ ప్రిమిసెస్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీస్ కూడా కొంచెం పాడు చేస్తున్నారు. కాబట్టి ఉదయం పూట వచ్చి మరి బిల్డింగ్ పైన ఉన్నటువంటి క్లాస్ రూములకి పైన స్లాబ్ మీద ఉన్నటువంటి మరి ఆ బాటిల్స్ కూడా మేము క్లీన్ చేయించి పడేసి, మరి గాజు పెంకులు ఉంటున్నాయి, ఈ బాటిల్స్ ఉన్నాయి, అటువంటివన్నీ మళ్ళీ మేము ఆయమ్మల చేత తీపి తీసేపిచ్చి ఈ విధంగా అటువంటి ఇబ్బందులు మేము పడుతున్నాం. కాబట్టి అధికారులు స్పందించి మాకు న్యాయం చేయండి.
మూతపడ్డ అనాథాశ్రమంలో మరో ప్రభుత్వ కార్యాలయమైనా ఏర్పాటు చేయాలి, లేదా స్కూల్ సరిపోవడం లేదు కాబట్టి ఈ స్థలం ఇస్తే అదనపు తరగతులు ఏర్పాటు చేసుకుంటామని స్కూల్ మాస్టర్ అంటున్నారు. అంతేకాదు, పోలీసులు నిఘా ఉంచి అసాంఘిక అక్రమాలు చేస్తున్న వారిపై కేసులు నమోదు చేసి బెండు తీయాలని స్థానికులు కోరుకుంటున్నారు. ఈ వ్యవహారంపై మంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ప్రాంత వాసులను, ముఖ్యంగా విద్యార్థులు ఈ పరిస్థితి నుంచి రక్షించాలని వేడుకుంటున్నారు.